ఇక్కడ కన్స్ట్రక్షన్ కోసం పవర్ స్టేషన్ అయితే నిర్మాణం జరుగుతుందండి. ఐకానిక్ టవర్స్ కోసం పనులు స్పీడ్గా జరగడానికి ఈ నిర్మాణం అయితే పవర్ అందించుకోవడానికి అయితే ఇక్కడ వర్క్ జరుగుతూ ఉంది. ఇక్కడ అసెంబ్లీ నిర్మాణం దగ్గర అయితే లోపల వర్క్లు అయితే జరుగుతున్నాయండి. ఫైలింగ్స్ జరుగుతున్నాయి. అక్కడ పెద్ద పెద్ద మిషన్లు ఉన్నాయి, క్రైన్లు, దాని ద్వారాగా పైలింగ్ చేస్తున్నారు. అంటే అండర్ గ్రౌండ్లోకి ఆగర్లు నింపి కాంక్రీట్ నింపే పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇటు సైడ్ ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు దగ్గర వాటర్ వచ్చింది కదా, మూడు నాలుగు ఐదు దగ్గర అయితే వాటర్ ఏం లేదండి. అక్కడ చుట్టూ ప్రహరీ గోడ, సైడ్ వాల్స్ నిర్మాణం జరిగేది. లోపల వెయిట్ ఎంత టన్నేజ్ వెయిట్ వేసినా లేదా టెస్టింగ్లు జరిగి జరుపుకొని పూర్తి చేసుకొని మిగతా పనులు అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు టవర్స్ దగ్గర వాటర్ ఈ విధంగా రావడానికి కారణం ఏంటో నాకు తెలిసిన దాంట్లో మీకు వివరంగా క్లారిటీగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. మనకి సీడ్ యాక్సిస్ రోడ్డుకి ఆనుకుని రోడ్లు ఉన్నాయి కదండి, E three four five six seven అట్లాగా. అట్లాగే మనకి ఐకానిక్ టవర్స్కి బ్యాక్ సైడ్లో వచ్చే రోడ్డు ఏంటంటే ఎన్ లెవెన్ అనమాట. ఎన్ లెవెన్ రోడ్డు స్ట్రైట్గా మన ఈ ఈ త్రీ రోడ్ నుంచి ఈ ఫిఫ్టీన్ సిక్స్టీన్ రోడ్డు దాకా మొత్తం కలుపుకుంటూ వెళ్తుంది అనమాట. రోడ్డు ప్రతి రోడ్డు జంక్షన్ కలుపుకున్నట్టుగా ఇది కూడా కలుపుకుంటుంది. అయితే ఆ రోడ్డు ఎక్కడ ఉందంటే మనకి ఎగ్జాక్ట్గా ఐకానిక్ టవర్స్కి ఆనుకొని బ్యాక్ సైడ్లో వెళ్తుంది. దానికోసం అండర్ గ్రౌండ్ కేబుల్ లైన్స్కి, అట్లాగే ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు టవర్స్కి, మళ్ళీ మూడు నాలుగు ఐదు టవర్స్కి మధ్యలో గ్యాప్లో పాలవాగు అయితే వెళ్తుందండి. ఇప్పుడు మనం చూసినట్టయితే ఒకటి రెండు టవర్స్ ఇది ఇది పాలవాగు వెళ్ళే రూట్ అనమాట. దీనికి పక్కనే ఆనుకొని రెండు మూడు నాలుగు ఐదు టవర్స్ అయితే ఉన్నాయండి. దానికోసం ఇక్కడ ఆ బ్రిడ్జి నిర్మాణ పనులు అయితే చేస్తున్నారు. ఈ పాలవాగు పూర్తయితే కనుక ఈ ఈ రోడ్డు దీనిపైన బ్రిడ్జి వస్తుంది. ఆ బ్రిడ్జి పైనుంచి పైన రోడ్డు వెళ్ళిపోయింది, ఎన్ లెవెన్ రోడ్డు, కింద పాలవాగు వెళ్ళిపోయింది. అలాగే అటుపక్క ఇటుపక్క ఐకానిక్ టవర్స్ అయితే ఉంటాయండి. అయితే ఆ పనులు నిర్మాణం జరుగు జరుగుతున్న కారణంతో ఇక్కడ ఇక్కడ ఇట్లా గుంటలా తీసి బ్రిడ్జి పనులు చేస్తున్నారండి. ఇదిగోండి, ఈ బ్రిడ్జి పనులు పూర్తి చేయడం వల్ల ఆ పనులు జరిగే క్రమంలో ఇగో ఇట్లా ఈ విధంగా మట్టి అంత లోతు గుంటలా తీసి ఇట్లా పోసారనమాట. ఈ పోసిన దాంట్లో వచ్చే మట్టి అంతా అడ్డుగా ఉండేసరికి ఈ వాటర్ అంతా పాలవాగు ఇటు నుంచి వస్తుందండి. మనకి ఎగ్జాక్ట్గా అటు నుండి చూస్తుంటే పాలవాగు వస్తుంది. ఆ పాలవాగు డైరెక్ట్గా వచ్చే వాటర్ అంతా ఇటు మట్టి ఉండడం వల్ల, ఇటు కన్స్ట్రక్షన్ జరగడం వల్ల ఎటు వెళ్ళే అవకాశం లేక ఇటు చూస్తే మనకి ఎన్ లెవెన్ రోడ్డు ఉందండి. మనకి అపార్ట్మెంట్స్కి లెఫ్ట్ సైడ్లో చూస్తే కనుక ఇదంతా ఎన్ ఎన్ లెవెన్ రోడ్డు అనమాట. ఇది కూడా దాదాపు రోడ్డు మధ్యలో అండర్ గ్రౌండ్ లైన్, వాటర్ లైన్కి, ఆ డ్రింకింగ్ వాటర్కి, మళ్ళీ డ్రై డ్రైనేజీకి, కేబుల్ కరెంట్ కేబుల్ లైన్స్కి వీటన్నిటికి కలిపి అక్కడక్కడ గుంటలు తీసుకుంటా నా రోడ్డు మొత్తం కూడా దాదాపు పది అడుగుల లోతు అయితే తీసుకుంటూ వెళ్ళారండి. సీడ్ యాక్సిస్ రోడ్డు నుంచి మనకి ఇటు బ్యాక్ సైడ్ చూస్తే హైకోర్టు బ్యాక్ సైడ్లో మనకి హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు ఇవన్నీ కలుపుకుంటూ నీరుకొండ దాకా వెళ్ళిద్ది అనమాట ఈ రోడ్డు. ఈ రోడ్డు పనులు ఈ విధంగా జరుగుతున్న క్రమంలో మనకి ఇక్కడ ఈ జంక్షన్లోనే పాలవాగు టచ్ అవుతుంది. ఈ పాలవాగు టచ్ అవ్వడానికి కారణం ఇటైతే డైరెక్ట్గా వెళ్ళిపోయేది మధ్యలో నుంచి వెళ్లకుండా ఈ మట్టి ఉండడం వల్ల ఇందులోంచి డైరెక్ట్గా ఇటు మనకి ఒకటి రెండు టవర్స్కి అయితే వచ్చేసింది అనమాట వాటరు. దానివల్ల అయితే ఇందులోకి వాటర్ వచ్చిందండి. ఇప్పుడు మనం మూడు నాలుగు ఐదు టవర్స్ చూద్దామండి. అదిగోండి పక్కనే ఉన్నాయి, అందులో చుక్క వాటర్ కూడా వెళ్ళలేదు. కావాలంటే మీకు అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ రకంగా అన్ని చో అన్ని చోట్ల కూడా అమరావతిలో మిగతా వివిధ దశల్లో ఉన్న ప్రాజెక్టులన్నీ కన్స్ట్రక్షన్ జరుగుతున్న క్రమంలో వర్షపు నీరు అనేది ఎటెలలో వాటికి రూట్ సరిగ్గా లేక ఇట్లా కన్స్ట్రక్షన్ సైట్లోకి అయితే ఇట్లా గుంటలు తీస్తున్నాయి కదా, ఆ డౌన్లోకి అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఆ వచ్చేయడం వల్ల ఏంటంటే ఎక్కువగా మనకి ఇక్కడ నీళ్లు ఉన్నట్టుగా కనబడుతుంది. ఇదంతా ఫుల్గా కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఏరియా అనమాట. పాలవాగు కొండవీటి వాగు గురించి గతంలో మన ఛానల్లో దాదాపు ఒక పది వీడియోలు పదిహేను వీడియోలు పెట్టామండి, చూడండి ఫ్రెండ్స్. మనకి ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ ఇక్కడ ఇట్లా పిల్లర్లు తీస్తున్నాయి కదండి, ఇవన్నీ పూర్తి చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక ఇక్కడ దారిలో ఉన్న ఆ మట్టి గిట్టి ఎత్తు పొలాలు లేకుండా మనకి పాలవాగు కొండవీటి వాగు దాని అంతటా అది ఆ రూటు చేసుకుంటూ మనకి కృష్ణానదిలోకి అయితే చేరుకుంటుంది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరిగే దశలో ఉండటం వల్ల నీళ్లు ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నాయండి.
పైన డ్రోన్ షాట్ తీస్తే ఏమవుతుందంటే మనకి ఇక్కడ ఖాళీ ప్లేస్లు ఉన్నాయి కదండి, డౌన్గా ఉన్న ప్లేస్లో అట్లా వాటర్ చేరుకుంది. ఇది రోడ్డు, ఇక్కడ వాటర్ లేదు. మళ్ళీ ఇటువైపు గుంటలాగా ఉంది, ఇటువైపు వాటర్ ఉంది. ఇవన్నీ కూడా మొత్తం ఒక ఇదిగా కనపడినట్టుగా మనకి నీళ్లు ఉన్నట్టుగా కనపడుతుంది. ఇటా దగ్గర నుంచి ఇలా క్లారిటీగా చూస్తే మాత్రం మనకి అర్థమైద్ది అనమాట. గత నాలుగు నెలల కిందట స్టార్ట్ చేశారండి కొండవీటి వాగు పాలవాగు పనులు. అప్పుడులో చాలామంది కామెంట్స్ చేసేవారు, కొండవీటి వాగు పాలవాగు గురించి ఏంటండి దీని గురించి బాగా చూపిస్తున్నారని అడిగారు. ఇదేనండి, ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా ఇప్పుడు చూసాం కదా, వర్షాకాలం వస్తే కనుక కొండవీటి వాగు పాలవాగు అనేది మనకి రాజధాని అమరావతిలో ఎక్కడెక్కడ రిజర్వాయర్లు ఎన్ని వస్తున్నాయి, ఈ నదులు కాలువలు ఏ విధంగా ఎటు నుంచి ఎటు వెళ్తున్నాయి, దానివల్ల మనకి వచ్చే వాటర్ వల్ల వరదల వల్ల ఎలాంటి ముప్పు లేకుండా, అట్లాగే వచ్చే వాటర్ మనకి ఏ విధంగా ఉపయోగపడుద్ది అన్నిటి గురించి క్లారిటీగా నేను వీడియో అయితే చేశానండి. ఒక పది పదిహేను వీడియోల దాకా. అవి ఆ కొండవీటి వాగు పా పాలవాగు అనేది ఈ నాలుగు నెలల కింద స్టార్ట్ చేసింది. అక్కడక్కడ సగం సగం వరకు పూర్తి అయ్యి ఉన్నాయండి. ఇంకా చాలా వరకు చేయాల్సింది ఉంది. అది పూర్తయితే కనుక మనకి ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు వర్షాకాలం వచ్చినప్పుడు. ఇదిగోండి ఎన్ లెవెన్ రోడ్డు ఇందాక మనం చూపించాం అటువైపు అటువైపు మనకి పాలవాగు తగలడం వల్ల అదంతా నిండిపోయింది. ఇటువైపు ఎటువంటి వాటర్ రాలేదు కాబట్టి ఇదంతా ఇలా ఉందన్నమాట. ఈ విధంగా గుంట తీశారనమాట. ఈ గుంట తీయడం వల్ల అదంతా నిండిపోయి ఉంది వాటర్. అదే పాలవాగు కొండవీటి వాగు ఇటు కూడా వచ్చి ఉంటే కనుక ఇందులో కూడా వాటర్ వచ్చేది. ఇటు లేదు కాబట్టి ఆ రూటు ఇక్కడికైతే వాటర్ అనేది లేదండి. ఇది tower two, tower three, four, five, six and four four five అండి. మనం ఫస్ట్ ఎంట్రన్స్ చూసింది ఒకటి రెండు, ఇవేమో మూడు నాలుగు ఐదు. ఇదిగోండి ఇక్కడ ఏం లేదు. ఇదండి రియాలిటీగా దగ్గర నుంచి వివరంగా చూపించే క్లారిటీగా ఇదండి. వీళ్ళు ఏంటంటే సైడ్ వాల్స్ నిర్మాణం కోసం మొత్తం అటు సైడ్ నుంచి చేసుకుంటూ వస్తున్నారు. ఇది ఒకసారి కనుక మొత్తం ఐకానిక్ టవర్స్కి, ఇక్కడున్న మూడు ఐకానిక్ టవర్స్కి సైడ్ వాల్స్ నిర్మాణం కోసం అయితే పనులు అయితే జరుగుతున్నాయి ఆ పక్క. ఇది మొత్తం పూర్తయితే కనుక ఇక్కడ తర్వాత నెక్స్ట్ ఇయర్ వర్షాకాలం కల్లా ఇక్కడ చుక్క వాటర్ కూడా ఉండదండి. ఎందుకంటే ఇవన్నీ నేల మట్టం వరకు రెడీ అయిపోయినాయి ఈ బిల్డింగ్స్ అన్నీ. తర్వాత వాళ్ళకి అండర్ గ్రౌండ్ కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయిన తర్వాత పై లెవెల్లోకి వచ్చేసిన తర్వాత గ్రావెల్ తోలేసి మొత్తం రెడీ అయిపోయి ఇదంతా ఈ విధంగా నేలంతా చదునుగా కనబడుతూ ఉంటుంది. అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు.
అప్పటి వరకు వర్షాలు పడినా వరదలు వచ్చినా కొంచెం ఎలాంటి చిక్ చిన్న చిన్న ఇబ్బందులు అయితే తప్పవండి. అయినా సరే వర్షాలు పడుతున్నా కానీ ఓ పక్క పనులు అయితే ఆపట్లే, జరుగుతూనే ఉన్నాయి. అక్కడ జరుగుతున్న బ్రిడ్జింగ్ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ చేసే పనులు అవి చాలా వరకు స్పీడ్గా పూర్తి చేసుకొని టవర్ టూ త్రీ మధ్యలో వస్తుందన్నమాట. ఫోర్ ఫైవ్ ఏమో ఈ పక్కన వచ్చింది, వన్ ఏమో అటు వచ్చింది. ఎగ్జాక్ట్గా పాలవాగు వచ్చేది మాత్రం టూ త్రీ మధ్యలో వస్తుంది. దాని మధ్యలో నది క్లియర్ చేసుకోవడానికి అక్కడ త్వరగా బ్రిడ్జి పనులు అయితే మొదలు పెడుతున్నారు, చేస్తున్నారండి ఆల్రెడీ. ఇప్పుడు వర్షం పడుతున్నా కానీ అది పూర్తి అయిపోతే కనుక వాగు కాలువ మన పాలవాగు అక్కడ నుంచి తీసుకుంటూ వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఇయర్ కల్లా నాకు తెలిసి ఆ వాటర్ ఇటు రాకుండా అందులో నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం అయితే చేస్తారండి. చాలా స్పీడ్గా జరుగుతుంది. మొన్నటిదాకా పనులు అయితే కొద్దిగా లేట్ అయినాయి, ఇప్పుడు అయితే రెండు మూడు నెలల నుంచి చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. అయినా కానీ వర్షాకాలం కాబట్టి కొద్దిగా స్లో అయిపోయింది. ఈ వర్షాలు తగ్గంగానే ఇదే పనులు చాలా వేగంగా ముందుకు సాగి నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ కల్లా వరదలు రాకుండా వర్షాలు పడినా కానీ ఎంత వాటర్ వచ్చినా కానీ కొండవీటి వాగు పాలవాగు ద్వారాగా మన కృష్ణానదిలోకి ఉండవల్లి దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర నుంచి మన కృష్ణానదిలోకి తోడే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ప్రజెంట్ ఇక్కడ ఉన్న ప్రస్తుత సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉందండి అమరావతిలో. కొండవీటి వాగు పాలవాగు పనులు కూడా వర్షాలు తగ్గంగానే ఎక్కడైతే ఆపారో పనులు అక్కడ నుంచి చాలా స్పీడ్గా పూర్తి చేసే అవకాశం అయితే ఉందండి. ఇదండి సంగతి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.